కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూర్ గ్రామంలో సోమవారం దుర్గమ్మ తల్లికి ఎంపీటీసీ సభ్యులు పెసరి జమున రాజేశం ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున బోనాలతో తరలివచ్చి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి గడప నుండి అమ్మవారికి మహిళలు బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య పురవీధుల గుండా అమ్మవారి ఆలయానికి చేరుకొని నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించారు. దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోదా సల్లంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. వారం రోజులుగా జరుగుతున్న దుర్గామాత విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున సంతోషంగా హాజరయ్యారు. పండుగ విజయవంతంగా పూర్తయిందని గ్రామ ఎంపీటీసీ సభ్యుడు పెసరి జమున రాజేశం తెలిపారు. జాతరను విజయవంతం చేసిన గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముల్కనూరు మండలం చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. ఆదివారం రోజున పోచమ్మ బోనాలు గగనంగా జరిగినబడును. సోమవారం రోజున దుర్గమ్మ బోనాలు గగనంగా జరగబడిన కాబట్టి అందరికీ ఆనందమైన ఈ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లకాలం గ్రామం గ్రామ ప్రజలకు చల్లగా నిండు నూరేళ్ళుగా చూడాలని కోరుకుంటున్నాను. ప్రతి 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 ఒక్కరికి, పెద్దల వాళ్ళకి అందరికీ గగనంగా దుర్గమ్మ బోనాలు ఎంత గగనంగా జరగబడినో అంత సంతోషమైన తల్లి, అంత పవిత్రమైన తల్లి కాబట్టి అందరి మీద ఆశీస్సులతోని చల్లగా వేడుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ వచ్చి, గ్రామస్తులైనా పెద్దవారు అయినా వచ్చి దుర్గమ్మ కాడికి మంచిగా మొక్కబడును.
చిన్నముల్కూరు గ్రామంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పురాతనమైన దేవాలయం దుర్గమ్మ దేవాలయం, మరి అది గతంలో దత్తత తీసుకున్న సమయంలో మరి రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ లేకుండే, అంటే రోడ్డు ఉండే కానీ హైట్ తక్కువ ఉండే మెయిన్ రోడ్డు, తర్వాత సీసీ రోడ్డు లేకుండే, ఇటు రోడ్డు కొంచెం పోసిన తర్వాత సైడ్ డ్రైన్ కట్టడం వల్ల మరి కొంచెం ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మురుగునీరు బయట పోవడానికి ఇబ్బందికరంగా ఉండడం వల్ల మరి పాత ఉన్నటువంటి గుడిలో దుర్గమ్మ దేవత మురుగునీరులో ఉండడం చూసి చాలా మంది, ఎందుకంటే దుర్గమ్మ అనేది మరి మురుగు నీళ్ళలో ఉంటే ఊరికి అరిష్టం, అది మంచి పద్ధతి కాదని చెప్పి కొంతమంది ముందుకొచ్చి దీనిని ఎట్లాగైనా పునర్నిర్మాణం చేయాలని సంకల్పంతో ఒక సుమారు రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి గుడిని దానిని శిథిలం చేసి మరి ఇక్కడ నుండి దుర్గమ్మని తీసుకుపోయి గోదావరి నదిలో సాంప్రదాయ ప్రకారం వేయడం జరిగింది. అప్పటి నుండి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అందరి సహకారంతో మరి ఇక్కడ జాగా తక్కువ ఉన్నా కూడా దానిని ఓ పద్ధతి ప్రకారం కట్టాలని చెప్పి దానికి ఉన్నటువంటి అయ్యగారులను కానీ పంబాలను కానీ తీసేటప్పుడు కూడా వాళ్ళు నకాశీలో వాళ్ళు అందరినీ పిలిపించి ఆ గుడి తీసి పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణంలో మరి మా గ్రామస్తులే కాక ఇతర గ్రామాల వాళ్ళు కూడా ఎంతో కొంత మనిషి కొంత తల ఒక చేసి వాళ్ళకి తోచిన విధంగా ఆర్థిక సహాయం చేసి గుడి నిర్మాణం చేసుకొని మరి గుడి నిర్మాణం అయిన తర్వాత మరి ఇక్కడ పూజా పద్ధతుల ప్రకారమే దేవుడిని నిలిపినట్టుంటే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో మరి అన్ని సంఘాల అన్ని కుల సంఘాల అధ్యక్షులను మేము ఒక మీటింగ్ ఏర్పడేసి ఒక రెండు మూడు సార్లు కూకుండి మరి ఖచ్చితంగా చేయాలని చెప్పి ఈ కుల సంఘ సభ్యు కుల సంఘ సభ్యులు ప్లస్ గ్రామస్తులు అందరి సహకారంతో ఇప్పుడు అయినటువంటి ఎంతైనా ఇప్పుడు పూజా కార్యక్రమం అయినటువంటి ఖర్చులు కూడా గ్రామస్తుల సహకారంతో దాతల సహకారంతో మరి పూజలు మూడు రోజుల నుండి మరి దుర్గామాత తీసుకొచ్చి ఆ దుర్గమ్మను కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ఒక ఆయన అమెరికాలో ఉంటాడు పురుషోత్తముడు అని ఆయన కూడా ఒక అరవై ఐదు వేలు విగ్రహం దానికి ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఇంకా మిగతా పెద్దలు జయప్రకాష్ అనేటటువంటి వాళ్ళు మరి ఆయన ఒక యాభై వేలు, మిగతా వాళ్ళు ఒక మైక్ సెట్ తెలుగు అని చెప్పి ఇట్లా ఎవరికి తోచిన విధంగా మనిషికి పది ఐదు చందాల రూపకంగానే కట్టినాం. ఈ నిర్మాణానికి ఏ ఒక్కరిలో ఆ క్రెడిట్ కాదు, గ్రామస్తులందరిది. అయిన తర్వాత కూడా మరి ఈ రోజు ఈ రకంగా మేమైతే అనుకోలేదు. వాస్తవంగా దుర్గమ్మ ప్రతిష్టాపన అంటే ఏదో మామూలుగా ఉంటుంది అనుకున్నాం. కానీ అయ్యగారులు, పంబాలు, మా డప్పులు కూడా వాళ్ళు కూడా వాళ్ళ సంఘం నుంచి కూడా ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. మా మా మాదిగ వాళ్ళ సంఘం నుంచి కూడా. కానీ అందరూ కోఆపరేషన్ చేసి ఈ రోజు ఇంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నందుకు మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అంటే ఉదాహరణ అలహారణ కొంచెం ఆగు ఉన్న ఇది ఏంటంటే మేము దుర్గమ్మ ప్రతిష్టాపన అంటే ఇంతకుముందు మా గ్రామంలో పురాతనమైనటువంటి శివుడు, వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉండే, కానీ కుల సంఘాలకు లేకుండే ప్రప్రథమంగా మా కులం నుండి పెద్దమ్మ గుడి కట్టిన తర్వాత ఇప్పుడు మన గౌడ్స్ కూడా ఎల్లమ్మ గుడి, తర్వాత దుర్గమ్మ గుడి కట్టిన తర్వాత ప్రతిష్టాపన అంటే ఏందో మాకు తెలిసింది. దేవతను ఒకరోజు ఫస్ట్ జలాభిషేకం నీళ్ళలోంచి, రెండవ రోజు పాలలోంచి, మూడవ రోజు నవధాన్యాలు పరుపుల సాంప్రదాయ పద్ధతుల పూజలు నిర్వహించి ఇక్కడ దేవతను పెట్టినందుకు మాకైతే అనిపిస్తుంది దేవత అయితే ఖచ్చితంగా మహాత్మ్యం ఉన్న దేవతనే. ఎందుకంటే జేబులో రూపాయి లేకున్నా కూడా ఇక్కడ పదివేల రూపాయలు యాభై వేల రూపాయలు పని ఉన్నా కూడా ఎవరో ఒకరు ముందుకొచ్చి నేనున్నా అనే సంకల్పంతో తీసుకొస్తానే ఇంత దూరం వచ్చింది. ఇదంతా ఒక ఎత్తు. ఈ రోజు నిన్న పాపం ఎంత ఎండలైనా ఈ బోనాలను తీసుకొని మరి ఎంతో ఓపిక కొద్దీ వచ్చినటువంటి మహిళా మనులందరికీ మా గ్రామ ప్రజల తరఫున, మా యొక్క పాలకవర్గ మాజీ పాలకవర్గం తరఫున వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా మగవాళ్ళ కంటే ఎక్కువ ఆడవాళ్ళ చైతన్యంగా ఉండి ఇంకా కొన్ని మిగిలిపోయిన పనులు ఉన్నాయి ముల్కనూరులో. ఏంటి అంటే అదొకటి బొడ్రాయే కావచ్చు, లేకపోతే రామాలయమే కావచ్చు, లేకపోతే నాగుల గుడే కావచ్చు. దీనికి మగవాళ్ళు అదైనా కూడా ఆడవాళ్ళని ముందరికి వచ్చి కొంచెం వాళ్ళని చైతన్యపరిచి మిగతా గుడుల నిర్మాణం కొరకు పాటుపడాలని మా మా ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు అందరినీ కోరుకుంటూ మేము ఈ ఇంకా ఈ ఈ రోజు సాయంత్రం దాకా ఇక్కడ ఎలాంటి కొంచెం మాకు మైనస్ ఏంటంటే ఇక్కడ జాగా తక్కువ ఉండి కొంచెం వచ్చిన వాళ్ళకి అసౌకర్యం అవుతుంది. దానిని వీళ్ళందరూ మమ్మల్ని మన్నించాలని కోరుకుంటున్నాను.
ముల్కనూర్లో దుర్గమ్మ గుడి శిథిలమవుట్ల ఇక్కడ ఊరు గ్రామస్తులందరూ, పెద్దలు, యువకులు, మొత్తం పెద్దలు, సర్పంచ్, వార్డు వార్డు మెంబర్లు, మొత్తం సర్పంచ్, ఎంపీటీసీ వీళ్ళందరూ కలిసి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజయవంతం చేయాలని కోరుకున్నారు. అందరూ అన్నదాన కార్యక్రమం సుధా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మాకు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మేము అందరం మొక్కుకొని బోనాలు, పోషమ్మ బోనాలు నిన్న పొద్దు చేసి ఇవాళ
ఆదివారం రోజున పోచమ్మ బోనాలు జరిగాయి.
ఆదివారం దుర్గమ్మ బోనాలు జరుగుతున్నాయి.
సోమవారం.
పెద్ద ఎత్తున ప్రజలు, జన జనం మొత్తం పాల్గొన్నారు. పెద్ద ఎత్తున వాళ్ళ ఆశీస్సులు పెసరాజేశం గారి సుధా పెద్ద ఎత్తున దీన్ని చొరవ తీసుకొని దీన్ని అమ్మవారు ఎల్లవేళలా పంటలు మాకు బాగా వండాలని, వర్షాలు ఎక్కువ కురవాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మవారి గుడి ప్రతిష్టలో భాగంగా వందేళ్ల కిందట ఉన్న గుడి నిర్మా గుడిని తీసివేసి కొత్త గుడిని నిర్మించుకోవడం జరిగింది. గత మూడు రోజుల నుంచి పూజలతో జరిపి అన్నదాన కార్యక్రమాలు జరిపి నిన్న పోచమ్మ బోనాలు చేసుకొని ఇవాళ దుర్గమ్మ బోనాలు చేసుకొని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఆ తల్లి దీవెన వల్ల పంటలు, పాడి పశువులు అన్నీ మంచిగా ఉండాలని ఆ తల్లిని వేడుకుంటూ మేము పండుగ బాగా జరుపుకున్నామని కోరుకుంటున్నాం.
ఇరవై ఆరో తారీఖు నుంచి ముల్కనూరు గ్రామంలో దుర్గామాత ఆలయం కట్టడం జరిగింది. మరి ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ఈ రోజు వరకు పూజలు చేసుకుంటూ ఇరవై ఏడు హోమాలు, ఇరవై ఎనిమిది పోచమ్మ బోనాలు, ఇరవై తొమ్మిది దుర్గమ్మ బోనాలు చేసుకుంటూ మరి మా గ్రామంలో బ్రహ్మాండమైన దుర్గామాత పండుగ జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు దుర్గమ్మ బోనాలతోని మా గ్రామంలో దుర్గమ్మ బోనాలతో మరి బ్రహ్మాండ వాతావరణంతో అందరి ఆశాకరతోని మరి మా గ్రామ గ్రామ సర్పంచ్ మాజీ సర్పంచ్ వెంకటరమణరెడ్డి గారు, మరి ఎంపీటీసీ జమున రాజేశం గారు, మరి ఉప సర్పంచ్ మాజీ నరేష్ గారు, అందరి గ్రామ ఆధ్వర్యంలో మరి ఈరోజు మా గ్రామంలో చాలా సంతోషంగా మహిళలు, చిన్నలు, పెద్దలు, అక్కలు, అన్నలు తోని ఈరోజు మా గ్రామం ఒక సందడిగా ఒక పండుగ వాతావరణం ఉన్నందుకు చాలా సంతోషం. మరి ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఆ పోచమ్మ తల్లి ఆశీస్సులు మా గ్రామంలో ఉండి మరి గ్రామం బాగుండి వర్ష.
మంచి పిలిచి ఆ దేవుని దయవలన విలేజ్లో ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి పశువులు కానీ మనుషులు కానీ అందరూ ఆ దుర్గమ్మ తల్లి దయదలిచి మా గ్రామం మీద ఉంచి మా గ్రామస్తులు అందరూ బాగున్నా కోరుకుంటూ మరి దుర్గమ్మ పండుగ శుభాకాంక్షలు మా గ్రామ ప్రజలు తెలియజేసుకుంటూ ఈ మా విలేజ్లో జరిగేటి పండుగకు అందరూ సహకరించినందుకు బయటి గ్రామాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించి ఈరోజు అందరి సహ సహకార మేరకు బ్రహ్మణ పండుగ సంతోషం తెలియజేసుకుంటూ మరి దుర్గమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషంగా తెలియజేస్తున్నాను.